హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు Thularasi వారి జాతకులు తస్మాత్ జాగ్రత్త. ఇద్దరు వ్యక్తుల వలన మీకు మీ జీవితంలో పెను విధ్వంసం రాబోతూ ఉంది. సంచలన మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఊహించని విధంగా ఎటువంటి విపత్తు మీకు కలగబోతుంది. ఆ ఇద్దరు వ్యక్తుల వలన ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయో మీకు తెలుసా? ఖచ్చితంగా మీరు నమ్మలేనటువంటి ఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. Thularasi వారి జాతకులు తస్మాత్ జాగ్రత్త. మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఇబ్బందులు మీకు కలగబోతున్నాయి, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు విభిన్న పరిస్థితులు మీకు ఎదురు కాబోతూ ఉన్నాయి. వీరు చక్కని వాక్ చాతుర్యం కలిగిన వ్యక్తులు, అధిక శ్రమ పడుతూ ఉంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఈ రాశి జాతకులకు. నలుగురిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కావున అందరినీ కూడాను మీరు ఒక వైపుకి నడిపించే దిశగా మార్గదర్శిగా ఉంటూ ఉంటారు. స్నేహానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. బంధానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులకు కావచ్చు, బంధుమిత్రులకు కావచ్చు, వీరు చెప్పిన మాటే వేదంగా నడుచుకుంటూ ఉంటారు. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడా తన చిహ్నానికి తగ్గట్లుగానే న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తూ ఉంటారు. న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని ఎవరికైనా సలహా సూచనలు కూడా ఇస్తూ ఉంటారు. ఎవరైనా వీరి వద్దకు వస్తే లేదు అని పంపే తత్వం వీరిది కాదండి. తనకు లేకపోయినా కూడా ఎదుటి వారికి ఏదో చేయాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది Thularasi జాతకులకు. ఈ Thularasi వారి జాతకులు అప్పుడప్పుడు ఇందువలనే ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. పరోపకార బుద్ధి, పెట్టు బుద్ధి వీరికి ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మధ్యవర్తిత్వం చేస్తారు. తత్ఫలితంగా ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు Thularasi వారి జాతకులు అందనంత దూరం వెళ్లిపోతున్నారు. ఉన్నత స్థితికి చేరుకోబోతూ ఉన్నారు. ఆర్థిక లక్ష్యాలను పటాపంచలు చేయబోతున్నారు. ఎందుకంటే ఊహించని ఆర్థిక పరిస్థితి, ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. లక్ష్మీ యోగం దక్కబోతుంది. కాకపోతే గనక కొంచెం ఇబ్బంది కూడా ఉందండి. శుభం వెనుక అశుభం ఉన్నట్లు కాస్త కష్టపడ్డం కాదండి, కఠోర శ్రమ పెట్టాలి. ఏ పని అయినా కూడాను మీరు తలకు మించిన భారం అన్నట్లుగానే ఊహించి శ్రమ అధికంగా పెడితేనే మీకు ఫలితాలు ఊహించని విధంగా వస్తాయి. శ్రమ లేకపోతే పని పూర్తి కాదు. అలాగే ఒక స్థాయి కోసం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు Thularasi వారి జాతకులు. ఈ మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు మీకు ఒక స్థాయి కలగబోతుంది. భగవంతుడే మీకు ఇటువంటి అవకాశాలు ఇస్తున్నాడు. ప్రతి చిన్న అవకాశాన్ని కూడా పుచ్చుకొని ముందుకు సాగితే గనక Thularasi వారి జాతకులకు ఊహించని విధంగా అదృష్టం లక్క పట్టినట్లు పడుతుంది. ఇక నక్క తోక తొక్కినట్లే మీరు మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతుంది. ఇది అక్షర సత్యము, ఇందులో ఏమాత్రము కూడా అస్సలు సందేహం లేదు. మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది Thularasi వారి జాతకులకు. ఈ మనోధైర్యం స్థైర్యంతోనే ఏ నిర్ణయాలు అయినా కూడా తీసుకుంటారో సాహసోపేత నిర్ణయాల ద్వారా మీకు బాగా లాభసాటిగా ఉంటుంది, కలసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే Thularasi వారి జాతకులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ ఐక్యత కలుగుతుంది. ఏదైనా ఒక సమస్య గురించి నిర్ణయించుకుంటారు, సమస్య గురించి చర్చించుకుంటారు, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. అయితే ఆ సమస్యల గురించి లేదా ఏదైనా శుభ కార్యక్రమాలకు వెళ్లినప్పుడు అక్కడ అందరూ మాట్లాడుతున్నప్పుడు ఏదో మాట్లాడాలి అన్నట్లుగా మాట్లాడే ప్రయత్నం చెయ్యదు. పరిస్థితులు అనుకూలంగా లేవు, కర్ర కూడా పామై కాటేస్తుంది. కావున ఏమిటంటే గనక ఆచితూచి మాట్లాడండి. సాధ్యమైనంత వరకు కూడా ఓర్పు, సహనంగా, మౌనంగా ఉండడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో సహనంగా ఉండకపోతే గనక భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. కావున తస్మాత్ జాగ్రత్త. ఈ విధంగా అస్సలు వ్యవహరించవద్దు. ఇక తల్లి తండ్రికి సంబంధించి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కలత చెందేలాగా చేస్తాయి. ఇక ప్రేమికుల విషయానికి వస్తే గనక Thularasi వారి జాతకులకు మీ ప్రేమ ఫలించబోతోంది. మీ పెద్దలు అనుగ్రహంతో పెళ్లి వరకు కూడా మీ ప్రేమ వెళ్లబోతూ ఉంది. ఇప్పటి వరకు వివాహ ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల్లో సఫలం కాక ఇబ్బందులు పడిన Thularasi వారి జాతకులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు నచ్చిన మెచ్చిన అమ్మాయి లేదా అబ్బాయి మీ ఇంట ప్రవేశంతో మీ జాతకం మారిపోతుంది. ఇక పెళ్లికి ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ దాంపత్య జీవితం ముందుకు సాగబోతూ ఉంది. వైవాహిక జీవితంలో ఉన్న Thularasi వారి జాతకులకు ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామి మీ మధ్యన ఉన్నటువంటి బంధం మరింతగా బలపడబోతూ ఉన్నది. చిన్న చిన్న అవాంతరాలు వచ్చినా కూడా అవి అన్ని కూడాను మీరు త్వరితగతిన పరిష్కరించుకుని ముందుకు సాగుతారు. సంతాన పరంగా కూడా శుభవార్తలు వినబోతూ ఉన్నారు Thularasi వారి జాతకులు. ఇక విద్యాపరంగా చూసుకున్నట్లయితే గనక మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అధికంగా శ్రమ పడితే తప్పితే ఫలితాలు అయితే దక్కవండి. పోటీ పరీక్షలకు ఎవరైతే సన్నద్ధమై ఉన్నారో Thularasi వారి జాతకులు శ్రమ కఠోరంగా ఉండాలి, అప్పుడే ఫలితాలు ఊహించని విధంగా ఉంటాయి. ఇక సైన్స్ పరంగా, ఇంజనీరింగ్ పరంగా చదువుకుంటున్నటువంటి Thularasi వారి జాతకులకు బ్రహ్మాండవంతంగా కలిసి వస్తుంది. ఏ పోటీ పరీక్ష అయినా కూడాను మీకు బ్రహ్మాండవంతమైనటువంటి విజయాలు మిమ్మల్ని చవి చూసేలాగా చేశాయి. గ్రహాలు సర్వ హక్కులు మీకు ఇచ్చేశాయి. ఇక శ్రమ అధికమవుతుంది, పని కూడా అధికమవుతుంది. తత్ఫలితంగా మానసిక అశాంతి పెరుగుతుంది. శరీర పరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున ప్రతిరోజు కూడాను యోగాను చేయండి. అదే విధముగా మీరు ఆహార నియమాలు కూడాను తప్పక పాటించాల్సి ఉంటుంది. సాధ్యమైనంత వరకు సాత్విక ఆహారమే భుజించండి. జంక్ ఫుడ్ కు, మద్యపానానికి, మాంసాహారానికి దూరంగా ఉండండి. దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది Thularasi వారి జాతకులు. అప్పుడే ఆరోగ్యపరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. లేకపోతే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. తత్ఫలితంగా సంపాదన కూడాను వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది.
వైద్యులకే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఈ రాశి జాతకులు మామూలుగానే సంపాదన చాలా వరకు కూడాను పొదుపు చేస్తూ ఉంటారు, స్థిరాస్తుల రూపంలోకి మార్చేస్తూ ఉంటారు. ఈ మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు Thularasi వారి జాతకులకు ఊహించని విధంగా ఆర్థిక లబ్ధి కలగబోతుంది. ఆర్థిక లక్ష్యాలు నెరవేరబోతూ ఉన్నాయి. సంపాదన ఎప్పుడు కూడాను మదుపు చేసేటటువంటి Thularasi వారి జాతకులు స్థిరాస్తులు, భూములు కావచ్చు, గృహాలు కావచ్చు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీరు వాహనాన్ని కూడా నూతనంగా కొనుగోలు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, నూతన వ్యాపారాలు అస్సలు మొదలు పెట్టదు. ఈ సమయం మీకు అస్సలు అనుకూలంగా లేదు. అలాగే ఒక ఉద్యోగంలో ఉంటూ ఇంకొక ఉద్యోగం కోసం అర్రులు చాస్తున్న Thularasi వారి జాతకులు ఈ ప్రయత్నాలు మానివేయండి. ఇలా చేస్తే ఉన్నది పోతుంది, రావాలి అనుకున్నది కూడా అస్సలు రాదు. ఉన్న ఉద్యోగంలోనే అభివృద్ధి కోసం ప్రయత్నించండి. మీ పై అధికారులు తప్పకుండా మీ యొక్క కష్టాన్ని గుర్తించే రోజులు ఇవిగా తప్పక చెప్పడం జరుగుతుంది. కావున ప్రయత్నం చేయండి. ఇక బంధువులు, స్నేహితులతో అమూల్యమైన సమయాన్ని గడుపుతారు. సంపాదన విషయంలో కూడా లాభసాటిగా ఉండబోతుంది. వారికి ఏ కష్టం వచ్చినా కూడా తీర్చేటటువంటి సమయం కూడా మీకు కలుగుతుంది. కావున వారితో బంధం మరింతగా బలపడబోతూ ఉన్నది. ఇక ఇద్దరు వ్యక్తుల కారణంగా ఇబ్బందులు కలగబోతున్నాయి Thularasi వారి జాతకులకు. వృత్తి రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, నూతనంగా మీకు పరిచయం అవుతున్న ఈ వ్యక్తులు మిమ్మల్ని చాలా వరకు కూడా అధః పాతాళానికి తొక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారితో అస్సలు మీ యొక్క పర్సనల్స్ కానీ, వ్యాపారంలో ఉన్నవారు ఫినాన్షియల్ వ్యవహారాల గురించి కానీ అస్సలు చెప్పొద్దు. ఏ మాత్రం చిన్న లొసుగు దొరికినా కూడాను మిమ్మల్ని నిప్పుల కుంపటిలోకి తోసేస్తారు. ఈ ఇద్దరు వ్యక్తులకు దూరంగా ఉండండి. దూరంగా ఉండండి అని అన్నాం కదా అని ప్రతి ఒక్కరికి దూరంగా ఉండాల్సిన అవసరం లేదండి. ఎవరైనా మనతో మాట్లాడేటప్పుడు వారి మనసులో ఏదైనా దురుద్దేశ్యం ఉన్నట్లయితే గనక అది మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. మీ మనసుకు ఎవరైనా కూడా ఇలా ఇబ్బందికరంగా అనిపిస్తే గనక వారితో అస్సలు మాట్లాడొద్దు. వారిని సాధ్యమైనంత వరకు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా శివాలయ సందర్శన గావించండి. ఉన్నంతలో పేదవారికి వస్త్రదానము, వస్తుదానము, లేకపోతే ధనపరంగా ఏదైనా దానంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. అనునిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం గావిస్తే గనక, ఇలా దేవత ఆరాధనలు గావిస్తే గనక ఖచ్చితంగా చెడు పరిస్థితుల నుంచి బయటపడతారు. ఇక ఈ రాశి జాతకులు రాబోయే చెడు పరిస్థితుల నుంచి, గడ్డు పరిస్థితుల నుండి బయటపడడానికి చేయవలసిన దేవతా పరిహారాల విషయానికి వస్తే గనక ప్రతి శుక్రవారం తిథి నాడు లక్ష్మీ పూజను తప్పనిసరిగా గావించండి. రావి చెట్టు, వేప చెట్టు కలగలసి ఉన్న చోట మొదట్లో చెట్టు మొదట్లో మనము పాలను పోసి ఏడు లేదా పదకొండు ప్రదక్షిణలు గావించి మనము ఇంటికి రావాలి. ఇలా మనము అనునిత్యము లేకపోతే గనక ప్రతి శుక్రవారం తిథి నాడు చేస్తే గనక ఫలితాలు అపూర్వంగా ఉంటాయి. నవగ్రహ స్తోత్ర పారాయణం గావించండి. నవగ్రహ శాంతి హోమాన్ని తప్పక పాటించండి. ప్రతి గురువారం తిథి నాడు పసుపు రంగు మిఠాయి లేదా పసుపు రంగులో ఉండేటటువంటి ఏదైనా వస్తువులు కావచ్చు లేదా బెల్లాన్ని కావచ్చు దేవాలయంలో దానంగా ఇవ్వండి.
నవగ్రహ స్తోత్ర పారాయణం గావించండి. నవగ్రహ శాంతి హోమాన్ని జరిపించండి. ప్రతి గురువారం తిథి నాడు పసుపు రంగులో ఉండే మిఠాయిలు కావచ్చు, బెల్లమే కావచ్చు, లేదా వస్తువులు కావచ్చు దగ్గరలోని దేవాలయంలో పంచిపెట్టండి. ఇలా దానం చేస్తే గనక రాబోయే చెడు పరిస్థితుల నుండి బయటపడవచ్చును. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మొత్తంగా మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు ఇటువంటి విపత్తులు సంభవించబోతున్నాయి. కావున తస్మాత్ జాగ్రత్త. ఈ దేవతా ఆరాధనలు గావించి ఈ పరిహారాలు పాటించి ఆ పరిస్థితుల నుంచి బయటపడండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.